డిజైన్ అయితే వస్తుంది అన్న, చూసుకోవచ్చు. మొత్తం ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయన్న మన పైన కూడా చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే ఉంటాయన్న.
అరే రే చాలా మంచి డిజైన్ ఉందన్న, ఫ్లవర్స్ అయితే వచ్చింది ఉందన్న.
అవన్న అన్న ఇది కూడా అన్న నువ్వు నెక్ పైన చూడు ఎంత చాలా మంచి కలర్ గోల్డెన్ చెమ్కీ తోటి అయితే ఉంటాయన్న, చూసుకోవచ్చు.
అరే రే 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 చాలా మంచి చాలా అరే ఫిష్ కటింగ్ కూడా.
గేరో. Hello guys, welcome to Offer Bazar. ఈ రోజు మీ ముందుకు చూసుకోవచ్చు న్యూ మోడల్ అయితే ఇచ్చిన చూసుకోవచ్చు. డైలీ వేర్ పార్టీ వేర్ ఫ్రాక్లు అయితే ఇచ్చిన ప్యాటర్న్స్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. మొత్తం క్రాప్ టాప్ లో కూడా ఉన్నాయి. డిజైన్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే ఉంది. మీద కూడా చూసుకోవచ్చు. ఆడితే మీకు పెద్ద వాళ్ళకి కావాలంటే పెద్ద వాళ్ళకి దొరుకుతుంది, చిన్న వాళ్ళకి కావాలంటే చిన్న వాళ్ళకి దొరుకుతుంది. మళ్ళీ మా స్టాక్ కూడా చూడొచ్చు. మొత్తం లిమిటెడ్ స్టాక్ ఉండే, మొత్తం మీరు దాకా ఉండే మొత్తం చూసుకోవచ్చు. ఇప్పుడు అయితే మొత్తం తక్కువ అయిపోయింది. ఇప్పుడు వీడియో అయితే ఎంత చూడండి, మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఇస్తున్నాం మన సబ్స్క్రైబర్కి అయితే. ఇప్పుడు వీడియో అయితే ఎంత చూడండి, వీడియోలు అయితే చూపించేస్తాం. చూసుకోవచ్చు. పార్టీ వేర్ ఫ్రాక్లు అయితే ఇచ్చిన మొత్తం డిజైన్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే వస్తుంది. మీద కూడా చూసుకోవచ్చు అన్న, చాలా ఫుల్ హెవీ డిజైన్ అయితే వస్తుంది. కింద కూడా చూసుకోవచ్చు, గేరా కూడా చూసుకోవచ్చు. చాలా పెద్ద గేరా అయితే వస్తుంది అన్న, చూసుకోవచ్చు అన్న. దీంతో ఇంకొకటి చూసుకోవచ్చు అన్న, పాయింట్ కూడా వస్తా అన్న. పాయింట్ ఇంకా చున్నీ ఇంకా జాకెట్ కూడా వస్తా అన్న. దీనికి చూసుకోవచ్చు. జాకెట్ కూడా చాలా మంచి అయితే అన్న.
అన్న ఇలా కలర్స్ ఏమేమి ఉన్నాయా అన్న?
దీంట్లో కలర్స్ అన్న నువ్వు చూస్తే మొత్తం పరేషాన్ అవుతావు అన్న, చూసుకోవచ్చు. కలర్స్ కూడా three to four colours ఉన్నాయి అన్న మన కాడ.
అరే three to four colours దొరుకుతాయా అన్న? త్రీ టు ఫోర్ కలర్స్ అన్న?
అన్న మొత్తం త్రీ టు ఫోర్ కలర్స్ అయితే దొరుకుతాయి అన్న మన కాడ, చూసుకోవచ్చు అన్న. మొత్తం అన్న ఇది మొత్తం ఫ్రీ సైజ్ అన్న.
అన్న ఏం సైజ్ ఉందన్న ఇది? ఫ్రీ సైజ్ అన్న?
అవన్న ఫ్రీ సైజ్ అన్న, ఇది ఫ్రీ సైజ్ అన్న.
ఏం సైజ్ అన్న?
మెంటల్లా ఎల్ సైజ్ వస్తా అన్న దీంట్లో, L size, X L, double X L అన్న.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
దీని ప్రైస్ అన్న ఎయిట్ ట్వెల్వ్ ఉందన్న.
ఎయిట్ ట్వెల్వ్ అన్న, ఎనిమిది వందల పన్నెండు రూపాయలు అన్న.
మన సబ్స్క్రైబ్ అవన్న మన సబ్స్క్రైబర్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ తీసేసి మన సబ్స్క్రైబర్కి only four naught five rupees అన్న.
Five rupees, four not five rupees, నాలుగు వందల ఐదు రూపాయలు అన్న.
అవన్న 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 మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసిన అన్న మన సబ్స్క్రైబర్ కోసమే అన్న.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్న.
అన్న ఇది కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం పార్టీ వేర్ ఫ్రాక్లు అయితే ఇచ్చిన అన్న. కింద కూడా చూసుకోవచ్చు అన్న, గేరా కూడా చూసుకోవచ్చు. చాలా పెద్ద గేరా అయితే వస్తా అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న, చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న.
అరే చాలా మంచిగా ఉందన్న.
నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం గోల్డెన్ స్టోన్ అయితే వస్తా అన్న.
గోల్డెన్
అన్న దీని పాయింట్ కూడా వస్తా అన్న, చెక్ చేసుకోవచ్చు.
పాయింట్ వచ్చింది రెండు వస్తాయి అన్న.
అవన్న చున్నీ కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం చాలా మంచి అయితే ఉంటాయి అన్న. మొత్తం ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి అన్న, చెక్ చేసుకోవచ్చు మీరు అన్న.
అన్న దీంట్లో కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్న?
దీంట్లో కూడా అన్న త్రీ టు ఫోర్ కలర్స్ దొరుకుతాయి అన్న మన కాడ.
త్రీ టు ఫోర్ కలర్స్ అన్న.
అవన్న ఇవ్వండి, త్రీ టు ఫోర్ కలర్స్ అయితే దొరుకుతాయి అన్న. కలర్స్ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా మంచి కలర్స్ అయితే ఉంటాయి అన్న, చూసుకోవచ్చు.
అన్న సేమ్ సైజ్ ఎల్ సైజ్ అన్న?
అవన్న సేమ్ సైజ్ అన్న, ఎల్ సైజ్ అన్న ఇది అన్న.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
దీని ప్రైస్ అన్న అన్న దీని ప్రైస్ సెవెన్ ఫార్టీ త్రీ ఉందన్న.
ఏడు వందల నలభై మూడు రూపాయలా అన్న.
అవన్న కానీ డిస్కౌంట్ తీసేసి త్రీ సెవెంటీ టూ రూపీస్ అన్న.
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్న.
అవన్న మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్న.
మూడు వందల డెబ్బై రెండు రూపాయలా అన్న.
అవన్న చూసుకోవచ్చు అన్న, ఇంకా పెద్ద సైజ్ అన్న.
పెద్ద సైజ్ ఏడ దొరకయేమో అన్న, ఖాళీ మన
ఏడా దొరకా అన్న, మీరు ఏడన్నా చూసుకోర్రా అన్న. మన ఏడా దొరకా అన్న, మన ఎన్ఎస్టీ ట్రేడర్స్ లోనే దొరుకుతాయి అన్న. అన్న ఇది కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం క్రాప్ టాప్ లో అయితే తీసుకొని వచ్చిన అన్న, చూసుకోవచ్చు. కింద కూడా చూసుకోవచ్చు అన్న, గేరా కాడ చూసుకోవచ్చు. మొత్తం చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న. ఇది కూడా చూసుకోవచ్చు అన్న. ఇదిగోండి మొత్తం ఈడ కూడా చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న, చూసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా చూసుకోవచ్చు అన్న, మొత్తం ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తా అన్న. అన్న దీంట్లో కూడా చూసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయి అన్న దీంట్లో కూడా అన్న. ఇంకొకటి చున్నీ కూడా వస్తా అన్న దీనికి.
చున్నీ కూడా వస్తా అన్న.
అవన్న కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న మీరు మొత్తం.
ఫోర్ టు ఫైవ్ కలర్ దొరుకుతా అన్న.
అవన్న ఫోర్ టు ఫైవ్ కలర్స్ దొరుకుతాయి అన్న మన కాడ, చూసుకోవచ్చు. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉంటాయి అన్న.
దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ అన్న దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫార్టీ త్రీ ఉందన్న, కానీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ తీసిన తర్వాత త్రీ సెవెంటీ టూ రూపీస్ అన్న.
ఏడు వందల నలభై మూడు రూపాయల అన్న ప్రైస్.
అవన్న three seventy two రూ అవన్న అవన్న మూడు వందల డెబ్బై రెండు రూపాయలు అన్న.
fifty percent discount చేస్తే త్రీ సెవెంటీ టూ, మూడు వందల డెబ్బై రెండు రూపాయల అన్న.
చూసుకోవచ్చు అన్న. పార్టీ వేర్ డ్రెస్లు అయితే తీసుకొని వచ్చిన మొత్తం ఫ్రాక్ అయితే వేసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న. మొత్తం చూసుకోవచ్చు అన్న. మొత్తం స్టోన్స్ అయితే ఎంత మంచిగా ఉంటాయన్న చూసుకోవచ్చు. కింద కూడా డిజైన్ చూసుకోవచ్చు అన్న. మొత్తం ఫ్లవర్స్ అయితే వస్తా అన్న. మీద కూడా అవన్న మొత్తం మీద కూడా చూసుకోవచ్చు అన్న.
చాలా మంచిగా ఉందన్న డిజైన్ అయితే, ఫ్లవర్ బార్డర్ లో ఫ్లవర్స్ అయితే వచ్చిందన్న, చాలా మంచిగా ఉంది.
చాలా మంచి డిజైన్ అయితే వస్తా అన్న. అన్న ఇగో వెనకాల కూడా చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం అడ్జస్ట్ చేసుకొని డోరీ కూడా వస్తా అన్న. అన్న దీంట్లో ఇది ఇది ఇంకొకటి చూసుకోవచ్చు అన్న. ఇగోండి పాయింట్ కూడా వస్తా అన్న దీనికి.
పాయింట్ వచ్చింది రెండు వస్తాయా అన్న?
అవన్న పాయింట్ చున్ని ప్రతి ఒక్క దానికి వస్తా అన్న.
అన్న దీనిలో కలర్స్ ఏమైనా ఉన్నాయా అన్న?
అన్న దీంట్లో కలర్స్ అన్న కలర్స్ అయితే లేవు అన్న. సేమ్ డిట్ కలర్ అయితే ఒకటే కలర్ ఉందా అవన్న.
సింగిల్ కలర్ అన్న.
మన కాడ మొత్తం సింగిల్ కలరే ఉందన్న.
దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైన్టీ టూ రూపీస్ అన్న ఇది.
వెయ్యి తొంభై రెండు రూపాయలా అన్న?
అవన్న కానీ ఆఫ్టర్ డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ తీసేసిన తర్వాత మన సబ్స్క్రైబర్కి only five forty six rupees అన్న.
ఐదు వందల నలభై ఆరు రూపాయలు.
అవన్న ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ రూపీస్లో ఇచ్చేస్తున్నా అన్న మన సబ్స్క్రైబర్కి. అన్న నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫాస్ట్ వచ్చి విజిట్ చేసేసారన్న. మొత్తం లిమిటెడ్ స్టాక్ ఉందన్న. చూసుకోవచ్చు అన్న. ఇంకొక ఫ్రాక్లో అయితే తీసుకొచ్చిన మొత్తం చాలా మంచి డిజైన్ అయితే ఉంటాయన్న చూసుకోవచ్చు. నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న. చాలా మంచి డిజైన్ అయితే ఉంటాయన్న. మొత్తం చూసుకోవచ్చు అన్న. చున్నీ కూడా వస్తుంది అన్న. ఇంకొకటి చూసుకోవచ్చు అన్న. మొత్తం బెంట్ కూడా వస్తా అన్న దీనికి. ఇంకొకటి అన్న ఇవ్వండి దుపట్టా ఇంకా పాయింట్ కూడా వస్తా అన్న దీనికి. అన్న దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి కలర్స్ అయితే ఉంటాయి అన్న. ఇవ్వండి కలర్స్ కూడా అవన్న మొత్తం సేమ్ సైజ్ అన్న.
సేమ్ సైజ్ అన్న.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉంటాయి అన్న. నా అన్న దీని ప్రైస్ వచ్చేసి థౌసండ్ థర్టీ వన్ రూపీస్ అన్న.
దీని ప్రైస్ ఏముందన్న?
కానీ మన సబ్స్క్రైబర్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తీసిన తర్వాత ఓన్లీ ఫైవ్ సిక్స్టీన్ రూపీస్ అన్న.
ఐదు వందల పదహారు రూపాయలు అన్న.
అవన్న only five sixty అవన్న మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తీసేసి అన్న ఓన్లీ ఫైవ్ సిక్స్టీన్ రూపీస్ అన్న.
After fifty percent discount అన్న.
ఇది కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం క్రాప్ టాప్లో అయితే తీసుకొచ్చిన అన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి డిజైన్ అయితే వస్తుంది అన్న. కింద అవన్న మొత్తం పార్టీ వేర్లో అన్న.
పార్టీ వేర్లు ఉందా అన్న?
గేరా కూడా చూసుకోవచ్చు అన్న. చాలా పెద్ద అయితే
చాలా లాంగ్ తోనైతే ఉందా అన్న. గేరా కూడా చాలా మంచిగా ఉంది. ఈ ప్రింట్ కాదనుకుంటా అన్న, బట్టతో ఉంది అనుకుంటా అన్న.
ఇది కూడా చూసుకోవచ్చు అన్న. అవన్న మొత్తం బట్టతోటే ఉందన్న. ఇది కూడా చూసుకోవచ్చు అన్న. నెక్ పైన కూడా చాలా మంచి డిజైన్ అయితే వస్తుంది అన్న. అన్న దీని అవన్న మొత్తం మిర్రర్ వర్క్ అయితే వస్తుంది అన్న.
గోల్డెన్ మిర్రర్ వర్క్ తో చాలా మంచిగా వచ్చింది అన్న.
చున్నీ కూడా చూసుకోవచ్చు అన్న. చాలా మంచి అయితే ఉంటాయి అన్న. దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న. మీరు చాలా మంచి కలర్స్ అయితే ఉంటాయి అన్న మన కాడ చూసుకోవచ్చు.
త్రీ టు ఫోర్ కలర్ దొరుకుతాయి అన్న.
అవన్న త్రీ టు ఫోర్ కలర్ దొరుకుతాయి అన్న. అన్న దీని ప్రైస్ ఎంత అనుకుంటున్నారు అన్న?
టూ థౌజండ్ అన్న.
కాదన్న దీని ప్రైస్ ఎయిట్ ట్వంటీ సిక్స్ అన్న. కానీ మన సబ్స్క్రైబర్ అవన్న అవన్న కానీ మన సబ్స్క్రైబర్కి ఆఫర్లో ఇచ్చిన అన్న.
ఎయిట్ ట్వంటీ సిక్స్ rupees అన్న. ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయలు అన్న.
మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ తీసేసి ఓన్లీ ఫోర్ థర్టీన్ రూపీస్ అన్న.
నాలుగు వందల పదమూడు రూపాయలు అన్న.
అవన్న ఓన్లీ ఫోర్ థర్టీన్ రూపీస్ అన్న.
అన్న మన కాడ సింగిల్ పీస్ దొరుకుతా అన్న?
అన్న మన కాడ సింగిల్ పీస్ దొరకా అన్న. మొత్తం హోల్సేలే ఉంటా అన్న. సింగిల్ పీస్కి రాకుర్రన్న, ఇంకా కాల్ కూడా వేయకుర్రన్న.
అన్న మన కాడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అవైలబుల్ అన్న?
అన్న మన కాడ transfer facility all over India available ఉందన్న.
అన్న ఆర్డర్ ఎట్లా చేసుకోవాలన్న?
ఆన్లైన్ ఆర్డర్ అన్న. మీకు ఏదైతే నచ్చిందన్న స్క్రీన్ షాట్ తీసుకొని మా స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంటా అన్న, దాన్ని సెండ్ చేసేస్తే మీ ఆన్లైన్ ఆర్డర్ అయిపోతా అన్న. అన్న ఇది కూడా చూసుకోవచ్చు అన్న. ఫ్రాక్ అయితే చూసుకోవచ్చు. చాలా మంచి ఫ్రాక్ అయితే ఉందన్న. డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న.
అరే చాలా మంచిగా ఉందన్న డిజైన్ అయితే
మొత్తం చమ్కీ డిజైన్ అయితే వస్తా అన్న. మొత్తం మధ్యలో అయితే మొత్తం పల్స్ వస్తాయి అన్న, చూసుకోవచ్చు.
ఫుల్ ఫ్లవర్స్ తో ఉందన్న మొత్తం.
అవన్న మొత్తం ఫ్లవర్స్ తోటి ఉంటా అన్న. మొత్తం నెక్ పైన కూడా చూసుకోవచ్చు అన్న. చాలా మంచి డిజైన్ ఉంటా అన్న, చూసుకోవచ్చు అన్న. చాలా మంచి కలర్ అయితే ఉంటా అన్న. అన్న దీని అన్న దీనికి నేను చెప్పినా అన్న ప్రతి ఒక్క దానికి చున్నీ పాయింట్ కంపల్సరీ వస్తా అన్న, చూసుకోవచ్చు అన్న.
అన్న చున్నీ పాయింట్ రెండు వచ్చినాయి అన్న దీనికి. అన్న దీనిలో కలర్స్ ఏమేమి ఉన్నాయి అన్న?
దీంట్లో కలర్స్ కూడా చూసుకోవచ్చు అన్న. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి అన్న, చూసుకోవచ్చు అన్న.
ఎన్ని కలర్స్ దొరుకుతాయి అన్న?
మన కాడ త్రీ టు ఫోర్ కలర్స్ అయితే దొరుకుతాయి అన్న. కానీ మన కాడ సింగిల్ పీస్ ఒకటి దొరకా అన్న, మొత్తం హోల్సేల్ ఉంటా అన్న మన కాడ.
హోల్సేల్ అన్న మనది.
అవన్న సింగిల్ పీస్ సింగిల్ పీసే దొరకా అన్న, మొత్తం హోల్సేల్ ఉంటా అన్న.
అన్న దీని ప్రైస్ ఏముందన్న?
అన్న దీని ప్రైస్ అన్న, దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ త్రీ అన్న.
పన్నెండు వందల నలభై మూడు రూపాయలు అన్న.
అవన్న కానీ మన సబ్స్క్రైబర్ కన్నా మొత్తం ఆఫర్లో ఇచ్చిన అన్న, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఇచ్చిన అన్న. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ట్వంటీ టూ రూపీస్ అన్న.
ఆరు వందల ఇరవై మూడు రూపాయలు అన్న, ఆఫ్టర్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్న.
అవన్న only six twenty two rupees. ఇది కూడా చూసుకోవచ్చు అన్న.
అరే
క్రాప్ టాప్లో అయితే తీసుకొని వచ్చిన అన్న. ఇది కూడా చూసుకోవచ్చు. మొత్తం మొత్తం సారీ టైప్ అయితే వస్తా అన్న మనం.
సారీ మోడల్ అన్న.
అవన్న మొత్తం సారీ మోడల్ అయితే వస్తా అన్న, చూసుకోవచ్చు. చాలా మంచి అయితే డిజైన్ కూడా చూసుకోవచ్చు అన్న. చాలా మంచి డిజైన్ అయితే ఉందన్న, చూసుకోవచ్చు. మొత్తం సారీ పైన కూడా చూసుకోవచ్చు అన్న. మొత్తం చమ్కీ వస్తా అన్న, ఇవ్వండి.
అరే చాలా బ్యూటిఫుల్ ఉందన్న, మొత్తం పార్టీ వేర్లు ఉందన్న.
మొత్తం చమ్కీ టైప్ వస్తా అన్న, మొత్తం చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు అన్న. నెక్ పైన కూడా చూసుకోవచ్చు. చాలా మంచి మొత్తం హెవీ వస్తాయన్న, మొత్తం చూసుకోవచ్చు.
అరే
మొత్తం మిర్రర్ స్టోన్ అయితే వస్తా అన్న, చూసుకోవచ్చు.
అన్న ఎన్ని కలర్స్ ఉన్నాయి అన్న?
దీంట్లో కూడా త్రీ టు ఫోర్ కలర్స్ దొరుకుతాయి అన్న మన కాడ, చూసుకోవచ్చు అన్న. కలర్స్ కూడా చూసుకోవచ్చు. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ సెవెంటీ అన్న.
పద్నాలుగు వందల డెబ్బై రూపాయలు అన్న.
అవన్నా కానీ ఆఫ్టర్ డిస్కౌంట్ మన సబ్స్క్రైబర్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ తీసేసిన తర్వాత దీని ప్రైస్ వచ్చేసి only seven thirty five rupees అన్న.
ఏడు వందల ముప్పై ఐదు రూపాయలు అన్న, ఆఫ్టర్ discount fifty percent చేస్తేనా అన్న.
అవన్న seven after discount అన్న మన సబ్స్క్రైబర్కే ఇచ్చిన అన్న. మన ఛానల్కి ఎవరికైతే సబ్స్క్రైబ్ చేసారన్న వాళ్ళకే అన్న ఇది.
అన్న మన షాప్ అడ్రస్ ఎక్కడ ఉందా అన్న?
అన్న మన షాప్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లో లొకేటెడ్ ఉందన్న. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే షాదాబ్ హోటల్ ఉంటా అన్న. దానికి ఇంకా కొంచెం ముందుకు వస్తే భారత్ పెట్రోల్ పంప్ ఉంటా అన్న. దానికి అపోజిట్ గల్లీలోనే right side complex third floor లో మన ఇండస్ట్రీ ట్రేడర్స్ అయితే ఉంటా అన్న.
సింగిల్ పీస్ దొరుకుతా అన్న?
అన్న మన కాడని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అన్న, సింగిల్ పీస్ దొరక అన్న, మొత్తం హోల్సేల్. వీడియో అయితే ఇంతవరకే చాలన్న. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా ఆఫర్లు అయితే ఇస్తాను. చలో రైట్ అన్న.